హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. నన్ను చాలామంది అడుగుతున్నారండి, మనకు sankranti అనేది కొడుకు కొడుకు మీద కీడుతోటి వచ్చింది, దానికి ఏం చేయాలి, ఏం పరిహారం చేయాలని చాలామంది అడుగుతున్నారు. నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నానండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
హలో అండి, ఈ సంవత్సరం అయితే మనకు sankranti ఒక్క కొడుకు ఉన్న కీడు మీద వచ్చింది అని అంటున్నారు కదా చాలామంది. దానికి ఏం పరిహారం చేయాలి, ఎలా చేయాలి అనేది చాలామంది అడుగుతున్నారు. బయట పంతులు వాళ్ళని కూడా అడుగుతున్నారండి. ఎందుకంటే ఒక్క కొడుకు ఉన్న వాళ్ళకు ఈ టాపిక్ అని అంటే చాలా టెన్షనే కదండి. మనము చేయకపోతే మన పిల్లలకి ఏమన్నా జరుగుతుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటాము. అయితే ఈ సంవత్సరం మాత్రము ఐదు రకాల గాజులు ఒక కొడుకు ఉన్నవాళ్ళు ముగ్గురు కొడుకుల ఉన్న తల్లుల దగ్గర నుంచి, ఇద్దరు కొడుకులు ఉన్న తల్లుల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఐదు రకాల గాజులు కొనుక్కొని మనము ఈ గాజులు అనేది sankrantiలోపే వేసుకోవాలి. వేసుకోకపోతే మళ్ళీ పిల్లలు ఒక కొడుకున్న వాళ్ళకి కొడుకులకు ఇబ్బంది అవుతుంది, ప్రాబ్లం అవుతుంది అని చాలామంది అంటున్నారు. దీని గురించి నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్పబోతున్నానండి. ఎందుకంటే నాకు కూడా ఒక్క బాబే ఉన్నాడు. నేను తెలుసుకున్న తర్వాత చాలా టెన్షన్ పడ్డాను, ఏంటి ఇట్లా అని. అందుకే నేను అయ్యగారిని అడుక్కొని అయితే అడిగి మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తున్నాను. ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇక్కడ మనకు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఐదు రకాల గాజులు వేసుకొని sankrantiలోపే వేసుకోవాలి. మళ్ళీ ఈ గాజులు ఎప్పుడు తీయాలి అనేది కూడా అడుగుతున్నారు. నిజం చెప్పాలి అని అంటే మనకు అలాంటిదేమీ రాలేదండి. ఒక కొడుకున్న వాళ్ళు ఇలా గాజులు వేసుకోవాలి sankrantiలోపే, తర్వాత తీయాలి అనేది మనకైతే ఎక్కడా చెప్పలేదు.
కానీ ము గాజులు అంటే మనకు ముత్తైదుతనము అని అంటారు కదండి. మనకు ముత్తైదుతనం అంటే ఏంటి? గాజులు, పువ్వులు, బొట్టే కదా. అలా మనము ఆ రకంగా అనుకొని మనకేమన్నా కొనుక్కొని వేసుకోవాలి అని అనుకుంటే హ్యాపీగా కొనుక్కొని వేసుకోవచ్చండి. అంతేగాని ఇప్పుడు వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమనుకుంటారు, అసలు మనకు ఇస్తారండి? ఒక్క లాజిక్ తోటి మనము ఆలోచిస్తే మెయిన్ ఇక్కడ పల్లెటూర్లలో ఊర్లల్లో అనంటే అది ఇంకా సెంటిమెంట్ అనేది ఇది ఎక్కువ ఫార్వర్డ్ అవుతుంది. కానీ సిటీలల్లో కనీసం మనకు అడిగే వాళ్ళు కూడా మనము అడగలేము. అడిగినా వాళ్ళు రెస్పాన్స్ అనేది కరెక్ట్ రాదు. అలాంటప్పుడు అసలు ఎంత టెన్షన్ కదా. ఒకవేళ ఇవ్వకపోతే నా కొడుకుకి ఏదో అవుతుంది అన్న భయమే ఉంటుంది కదండి. ఇప్పుడు నాకేం నాకు కూడా ఒక్క కొడుకే, నేను కూడా ఇలాగే టెన్షన్ పడ్డాను. అందుకే అసలు తెలిసిన అయ్యగారిని అడిగి తెలుసుకుంటే అలాంటిది ఏం లేదమ్మా, శాస్త్రం ప్రకారం అలాంటిది ఏం లేదు. కానీ మీకు వేసుకోవాలి అని అనుకుంటే మీరే కొనుక్కొని వేసుకోండి, లేదు అంటే ఎవరన్నా మీకు ఇస్తే కనుక అలా వేసుకోండి. అంతేగాని ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే కొడుకుకి ఏదో అవుతుంది అన్నట్టు అలాంటిది కీడైతే ఈ సంక్రాంతికి రాలేదమ్మా అనని ఇలా చెప్పేసరికి కొంచెం హ్యాపీగా అనిపించిందండి. అందుకే ఒక్క కొడుకు ఉన్న తల్లులు కూడా టెన్షన్ పడతారేమో అన్న ఉద్దేశంతో నేను ఇది ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందజేయాలనేది వీడియో చేశాను. ఇక్కడ ఈ గాజులు కూడా నేనే కొనుక్కున్నానండి. ఈ వీడియో కోసం మీకు చెప్పాలి అన్న ఉద్దేశంతో అయితే నేనే కొనుక్కొని ఇలా మీకు క్లియర్గా చెప్తున్నాను. మీరు ఎవరు టెన్షన్ ఏం పడకండి. ఒకవేళ మీరు మీకు ఎవరన్నా ఇచ్చినా కానీ సంక్రాంతిలోపు వేసుకున్నా కానీ ఎప్పుడు తీయాలా అనేది ఏం టెన్షన్ పడ పెట్టుకోకండి. ఎందుకంటే గాజులు అనేది ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. దానికి అలాంటి సెంటిమెంట్ ఏం లేదు. అంతేగాని ఇవ్వకపోతే ఏదో అవుతుంది అన్న మన ఆలోచన కూడా చేంజ్ అవుతేనే మనకు ఆ టెన్షన్ కూడా తగ్గుతుందండి. హ్యాపీగా మనకు ఎన్నో ఖర్చు అవుతుంది. ఒక వంద వంద యాభై కోసం ఎందుకు ఇంత టెన్షన్ పడడం? అదే మనము కొనుక్కొని వేసుకుంటే హ్యాపీ కదండి. మనకు ముత్తైదుగా నిండుగా గాజులు వేసుకొని sankranti వరకు ఉందాము, తర్వాత మెల్లమెల్లగా మనకు తీసేసుకోవాలనిపిస్తే తీసేసుకుందాము. అంతేగాని వేరే వాళ్ళు ఇలా అంటున్నారు వేసుకోకపోతే బాగుండదు అని వేరే వాళ్ళు చెప్పింది మైండ్లో పెట్టుకొని టెన్షన్ అయితే అస్సలకే పడ పడద్దండి. అలాంటి కీడైతే మన సంక్రాంతికి ఈ సంవత్సరం అస్సలకే రాలేదు. ఒకవేళ మీరు వేసుకోవాలనిపిస్తే హ్యాపీగా వేసుకోవచ్చు, లేదు అని అనిపిస్తే అలాగే మైండ్లో నుంచి ఆ నెగిటివ్ థాట్ అనేది వెంటనే తీసేయండి. నేను దీని గురించి అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఇచ్చాను అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నాకు కూడా ఒక కొడుకు ఉన్నాడు కాబట్టి మీకు ఇది క్లియర్గా అర్థమైంది అని అనుకుంటున్నాను. అర్థమైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఎలాంటి రంగుల గాజులు వేసుకోవాలి అనే ఆలోచన కూడా అలాంటిది ఏం లేదండి. ఏ కలర్ అన్నా వేసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు, మనమైనా కొనుక్కొని వేసుకోవచ్చు. ఇది ఓన్లీ ముత్తైదుతనానికి సంబంధించింది కాబట్టి హ్యాపీగా మనమే కొనుక్కొని వేసుకుందాము. ఏముందండి, హ్యాపీ కదా మనకైతే. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.